హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసాం. అయితే మనకి ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో మనకి ప్రీవియస్ వీడియోలో చూడగలిగాం. అయితే మనకి ఇక నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందని చెప్పేసి చూసుకుంటే మనకి ఎక్కువ మొత్తంలో ఈ సిరిజల్లు అనేవి మనకి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, అదేవిధంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మనకైతే ఉత్తరాంధ్రలో కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక మార్చి ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో అంటే ఫిబ్రవరి ఎండింగ్లో అంటే మనకి మార్చి ఒకటో తారీఖు నుంచి మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల వరకు మనకైతే మోస్తారు నుంచి భారీ వర్షాలు కొన్ని చోట్ల మన ఎంటైర్డ్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చూడొచ్చు. ఒక లో ప్రెషర్ సర్క్యులేషన్ వల్ల ఈ ఈ వస్తున్నటువంటి ఈ లో ప్రెషర్ సర్క్యులేషన్ వల్ల మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు మనకైతే ఒక లో ప్రెషర్ సర్క్యులేషన్ అనేది శ్రీలంక దగ్గరలో రావడం వల్ల మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మార్చి ఒకటి, రెండు, మూడు తేదీల్లో మన ఎంటైర్డ్ ఉత్తర దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో, అదేవిధంగా ఎంటైర్డ్ తమిళనాడులో మనకైతే మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకైతే నెల్లూరు, ఒంగోలు, కావలి, అదేవిధంగా గూడూరు, తిరుపతి, చిత్తూరు ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఎక్కువ మొత్తంలో మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఇక మన రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి రెండు మూడు తేదీల్లో పడే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. పులివెందుల, కదిరి, మదనపల్లి, హిందూపూర్, అదేవిధంగా మనకి అనంతపురంలో కూడా తేలికపాటి వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఉత్తర రాయలసీమ జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి ప్రస్తుతానికైతే చూడొచ్చు. రాబోయే డేటాలో మళ్ళీ మారితే మళ్ళీ చెప్పే అవకాశాలు అయితే ఉంటాయి. మ్యాక్సిమం అయితే ప్రజెంట్ అయితే ఉన్నటువంటి డేటా ప్రకారం మనకి కర్నూలు, అదోని, గుంతకల్లు, నంద్యాల, ఆత్మకూరు ఇవన్నీ కూడా ఇక్కడ ఎటువంటి తేలికపాటి వర్షం కూడా కురిసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్నటువంటి సమాచారం ప్రకారం లేదు. ఎక్కువ మొత్తం మనకి దక్షిణ రాయలసీమ దక్షిణ రాయలసీమ అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ మూడు రోజులు మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో మన తిరుపతిలో ఎక్కువ మొత్తంలో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. ఇక చూస్తే మనకి ఎంటైర్డ్ తమిళనాడు, పుదుచ్చేరి ఇవన్నీ కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు వెల్లూరు ఆ ప్రాంతంలో. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. ఇంకా అప్డేట్ని మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.